నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, భారీ వర్షం కారణంగా పొలం గట్ల మీద ఉన్న విద్యుత్ స్తంభాలు నేలకొరగడంతో ఎలక్ట్రికల్ అధికారులు తక్షణ చర్యల్లో మరమ్మతులు జరిపారు. ఎలక్ట్రికల్ ఈ మన్నే భాస్కరరావు ఆధ్వర్యంలో హుటాహుటి చర్యలు చేపట్టారు. పెడన మున్సిపల్ కార్యాలయ నూతన మేనేజర్గా నియమితులైన ఎంఆర్వీఆర్ ప్రసాద్ గురువారం పదవీ బాధ్యతలు స్వీకరించారు. నిడదవోలు మున్సిపాలిటీలో రెవెన్యూ అధికారిగా విధులు నిర్వహిస్తున్న ప్రసాద్ బదిలీపై ఇక్కడకు వచ్చారు. బాధ్యతలు చేపట్టిన ప్రసాద్ చైర్పర్సన్ కటకం నాగకుమారి ప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందచేశారు. రాయల్ కాప్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్గా పెడన మండలం కాకర్లమూడికి చెందిన లింగం నరసింహస్వామి నియమితులయ్యారు. నియామక పత్రాన్ని ఆయన రాయల్ కాప్స్ రాష్ట్ర అధ్యక్షురాలు గోళ్ల దేవినాయుడు చేతుల మీదుగా అందుకున్నారు. కృష్ణాజిల్లాలో వరద బాధితులను ఆదుకునేందుకు జిల్లా కలెక్టర్ నిద్రాహారాలు మాని పనిచేశారని ఎస్సీ, ఎస్టీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ బాబు అన్నారు. గురువారం కలెక్టర్ బాలాజీకి జ్ఞాపిక అందచేసి సత్కరించారు. సివిల్ సర్వీస్ ద్వారా సంపాదించిన జ్ఞానాన్ని ప్రజల కోసం వినియోగిస్తున్నారన్నారు. జిల్లాలో పునరావాస కేంద్రాలున్న పాఠశాలలకు శుక్రవారం సెలవు దినంగా ప్రకటిస్తున్నట్టు డీఈఓ తాహెరా సుల్తానా తెలిపారు. మిగిలిన పాఠశాలలు యథావిధిగా పనిచేస్తాయని, పాఠశాలల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, బయోమెట్రిక్ హాజరు తీసుకోవాలని డీఈఓ సూచించారు. వరద బాధితులకు మాజీ ఎమ్మెల్సీ అర్జునుడు కుమారుడు, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బచ్చుల బోసు గురువారం సాయం అందించారు. ముంపునకు గురైన ప్రాంతాలను సందర్శించి ఆహార పొట్లాలు, తాగునీరు అందచేశారు. భారీ వర్షాలకు machilipatnam శివారు ప్రాంతంలోని సుబ్రహ్మణ్య చెరువుకు గండిపడింది. దీంతో టీడీపీ నాయకులు స్పందించారు. టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ నేతృత్వంలో టీడీపీ నాయకులు, టీడీపీ నగర కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు, కిలారి అచ్చెన్నాయుడు, పిన్నింటి అయ్యప్ప, టి రమణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోపీచంద్ మాట్లాడుతూ, మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో వరద బాధితులకు సాయం అందించేందుకు స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు రావడం ముదావహమన్నారు.
విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే సామర్థ్యం టీచర్లకు మాత్రమే ఉందని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువారం జెడ్పీ కన్వెన్షన్ హాలులో డా సర్వేపల్లి రాధాకృష్ణన్ ప్రతిమకు జిల్లా collector DK Balaji, MLC KS లక్ష్మణరావులు పూలమాలలు వేసి నమస్సుమాంజలులు సమర్పించారు. 45 మంది టీచర్లకు collector DK Balaji, MLC KS Lakshmanarao, DEO Tahera సుల్తానాలు ప్రశంసా పత్రాలు అందచేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పాఠాలతో పాటు విద్యార్థులకు మేధో వ్యక్తిత్వం, నైతిక వ్యక్తిత్వం, ఆధ్యాత్మిక వ్యక్తిత్వం పెంపొందించాలన్నారు. జపాన్ లాంటి దేశాలలో విద్యార్థులకు చదువుతో పాటు పలు సామాజిక అంశాలు నేర్పుతారన్నారు. విద్యార్థులకు ప్రతిరోజూ స్ఫూర్తిమంతుల విజయగాథలు చెప్పాలన్నారు. ఎమ్మెల్సీ లక్ష్మణరావు మాట్లాడుతూ పలు ఉపాధ్యాయ సమస్యలను మంత్రి నారా లోకేష్ ముందు ఉంచామని పరిష్కరిస్తామని వాగ్దానం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, బందరు డివైఈఓ సింగ్, జిల్లా సైన్స్ ఆఫీసరు జాకీర్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో వరద బాధితులను ఆదుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నామని, వరద బాధితులకు ప్రభుత్వం తక్షణ సాయంగా బియ్యం, పంచదార, పామాయిల్ అందిస్తున్నామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం మచిలీపట్నం సుందరయ్య నగర్లో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, మచిలీపట్నం టీడీపీ నగర కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు తదితరులు పర్యటించారు. జిల్లాలో వరద నష్టంపై అంచనాలు వేస్తున్నామన్నారు. వరదల వల్ల పలు వాహనాలు నష్టపోయాయని, నష్టపోయిన వాహనాల ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేందుకు ప్రభుత్వం తమ వంతు సహాయం అందిస్తుందన్నారు. విజయవాడలో ముంపునకు గురైన సింగ్నగర్, పాయకాపురం తదితర ప్రాంతాల్లోని కాలనీల వద్ద పెద్ద ఎత్తున సహాయ చర్యలు చేపట్టామన్నారు. వరద బాధితులకు తక్షణ చర్యల్లో భాగంగా భోజన వసతి సౌకర్యాలు కల్పించామన్నారు. పునరావాస కేంద్రాల అధికారులు దగ్గర ఉండి బాధితులకు భోజనం సమకూరుస్తున్నారన్నారు. మచిలీపట్నంతో పాటు వివిధ ప్రాంతాలకు చెందిన స్వచ్ఛంద సేవా సంస్థలు విజయవాడలోని వరద బాధితులకు సాయం అందిస్తున్నారన్నారు.
5 రోజుల క్రితం కురిసినటువంటి వర్షాలకి మొత్తం విజయవాడ, కృష్ణాజిల్లా ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వర్షం పడతాం.
వివిధ జిల్లాలకు వివిధ శాఖల అధికారులు విజయవాడలో ఉంటూ వరద బాధితులను అన్ని విధాలా ఆదుకుంటున్నారన్నారు. మాజీ సీఎం జగన్ రెడ్డి మతిపోయి ఇష్టానుసారం మాట్లాడుతున్నారన్నారు.
మరి దాంట్లో మనందరూ కూడా తెలుసు, మనందరూ కూడా చూసాం.
సీఎం చంద్రబాబు వరద బాధితులు వద్దకు వెళ్లి వాస్తవాలను విచారించి సహాయ చర్యలకు అధికారులను పంపుతున్నారన్నారు.
తెలంగాణలో కూడా వర్షం పడటంతో బుడమేరు వాటర్ అంతా కూడా విజయవాడ ఎంటర్ అవడం, విజయవాడ మొత్తం కూడా మునిగిపోవడం, అట్లాగే.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోకుల శివ, పాలపర్తి పద్మ, పడమట నాగరాజు, మున్సిపల్ కమిషనర్ బాపిరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.